నమస్తే. మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మనం చర్చించుకోబోయే టాపిక్ ధ్యానంలో మనకు లభించేటటువంటి astasiddulu, మహిమలు. హిమాలయ యోగులు కానీ, గురువులు కానీ, ఋషులు కానీ వీరందరూ కూడా ఈ astasiddulu పొంది సృష్టికి ప్రతి సృష్టి చేశారు. అలా చేసిన గొప్ప గొప్ప ఋషులు ఎంతోమంది ఉన్నారు. అయితే వారిలో ముందుగా మనకి చెప్పేటటువంటి ఒక మహనీయుడు వచ్చేసి విశ్వామిత్ర మహర్షి. ఈయన సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగి. ఇంతకీ మనం పొందేటటువంటి astasiddulu ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతిరోజు 5 నుంచి 6 గంటలు ఎవరైతే సాధన చేస్తారో వారికి ఈ siddulu లభిస్తాయి. గంట 2 గంటలు సాధన చేసేవారికి ఇవి అంత ఈజీగా వచ్చేటటువంటి siddulu కాదు. ఈ గంట 2 గంటలు సాధన చేసేవారికి వచ్చే siddulu అవి వేరు, ఆరోగ్యము ఇలాంటివి వస్తూ ఉంటాయి. దాని గురించి ఒక వీడియో కూడా చేశాను, అది మీకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. అయితే ఈ astasiddulu ఏంటివి చూద్దాం. ఫస్ట్ వచ్చేసి అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకమ్యం, ఈసిత్వం, వసిత్వం. చూసారా, astasiddulu. ఒక్కొక్క సిద్ధికి ఒక్కొక్క రకమైనటువంటి, మరికొన్ని సిద్ధులకి 2 రకాలైనటువంటి మహిమలు, అద్భుతమైనటువంటి మహిమలు ఉన్నాయి. అయితే ఆ మహిమలేంటి, ఆ మహిమల ద్వారా కొంతమంది ఋషులు కానీ వీరు సాధించినటువంటి లోక కళ్యాణ కార్యక్రమాలు ఏంటివి, లోక కళ్యాణంలో ఆ సిద్ధుల్ని ఎలా ఉపయోగించారు, ఉదాహరణకు ఆంజనేయ స్వామి ఎలా ఉపయోగించారు అనే దాని గురించి ఈ astasiddulu మొత్తాన్ని కలిపి ఒక వీడియో చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అలాగే మరొకసారి ఆ astasiddulu ఏంటివి అనేవి చూద్దాం. అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకమ్యం, ఈసిత్వం, వశిత్వం. మొత్తం astasiddulu ఇవి. ఇవి ధ్యానం చేసేవారికి వస్తూ ఉంటాయి. కానీ వీటి కోసం మనం ధ్యానం చేయట్లేదు. మనమెవరో మనం తెలుసుకోవడానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి, బ్రహ్మజ్ఞానం కోసం ధ్యానం చేయాలి. ఈ సిద్ధుల గురించి పట్టించుకోకూడదు అన్నమాట. ధ్యానులు సిద్ధుల గురించి పట్టించుకోకూడదు. ధ్యానులకి ఆధ్యాత్మిక అహంకారం అనేది అస్సలు రాకూడదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.